Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఇక్కడైతే మా మరిది గారి పాపకి ఎంగేజ్మెంట్ అండి. ఎంగేజ్మెంట్కి అయితే ఇక్కడ పెళ్లి కుమార్తెకి వేసింది, కానీ తనకి వేసేటప్పుడు తీయలేదు, సేమ్ జడ వేసిందండి. తిన బ్యూటీషియను, మా పల్లెటూరు బ్యూటీషియన్ అనమాట. అదే జల్లకి మాత్రమేనండి, జల్ల భలే వేస్తుంది. మా తోటికోడలికి వేసేటప్పుడు తీసానమాట. మా సిస్టరు జడ చూడండి, ఇటు పాయలు తీసింది, ఇటు ఒక పాయ తీసింది, చక్కగా అల్లిందండి. చాలా బాగా వచ్చింది జడ అయితే, చాలా బాగుందండి. పాపిడి తీసిందండి, సైడ్కి తీసింది, ఇటు అటు మధ్యకి కూడా తీసుకోవచ్చు అనుకుంటాను. ఇదే బ్యూటీ పార్లర్లో బ్యూటీషియన్ తీసుకొచ్చి వేసేలా ఉంటే వెయ్యి రూపాయలు అడుగుతారండి జడకి. జడ వేసినందుకు ఖచ్చితంగా వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిందే. చాలా అందంగా చాలా నీట్గా వేసింది. ఫేసు మనం జడ వల్ల మన ఫేస్ అయితే తల దువ్వడం వల్ల మన ఫేస్ చాలా అందం మారుతుందండి. నేనైతే చాలా గమనించాను. బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనం ఏదో ఫేస్ క్రీములు రాసుకుంటే వైట్గా కనిపిస్తామనుకోండి, అవి కాకుండా ఇలా జడ దువ్వుకోవడం వల్ల అయితే మాత్రం ఏ యాంగిల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క యాంగిల్ నప్పుతుంది. ఆ యాంగిల్లో దువ్వుకుంటే చాలా ఫేస్ అయితే చాలా అందం వస్తుందండి. మన ఫేస్ ఏ యాంగిల్లో దువ్వుకుంటే బాగుంటుందో ఆ యాంగిల్లో అయితే మనము దువ్వుకున్నాం అనుకోండి, చాలా మొహం అయితే నేను తేడా అయితే గమనించాను. నా ఫేస్కి మా అమ్మ అయితే చిన్నప్పుడు ఇలా వంకర పాపిడి తీసి జడ వేసేసేది, అస్సలు నప్పేది కాదు. నా ఫేస్కి పాపిడి లేకుండా బాగుంటుంది. అలాగ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. తనకైతే ఈ జడ తనకే కాదు, ఈ జడ అయితే అందరికీ నప్పిందండి. అందుకే వీడియో తీసి పెట్టాలనుకున్నాను. తను తర్వాయి ముగ్గురికి వేసింది, ముగ్గురికి కూడా ఇదే జడ వేయించుకున్నారు తన దగ్గర. చాలా ముగ్గురు ఫేస్లు కూడా చాలా అందంగా ఉన్నాయి. అందువల్ల అయితే ఈ జడ అయితే తీసి పెట్టాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా అందంగా ఉంది. తర్వాయిని జల్లవి జడల గురించి చెప్తున్నాను కానీ ఏంటి విశేషం అని చెప్పలేదు కదండి మీకు. ఈవేళ మా మరిది గారి పాపకి ఎంగేజ్మెంట్ అండి. ఆ ఎంగేజ్మెంట్కి ఇలాగైతే తయా తయారులు అవుతున్నాం అనమాట. ఒక్కొక్కరును మేమైతే తయారై వెళ్ళిపోయాము. వాళ్ళ ఇంటి దగ్గరికి బేగా వెళ్ళాము మేము. వాళ్ళు తయారవుతున్నారు. ఇలా జల్ల వేసుకొని చాలామంది జల్ల వేయించుకున్నారు తన చేత. ఇలా మూడు పాయలే తీసిందండి. మూడు పాయలు తీసి చివరికే అల్లింది. ఒక పక్క ఇలా పాయ తీసి చూసారు కదా, నీట్గా అయితే చూపించాను. ఒక పక్క ఇలా తీసి మూడు మూడు అల్లికలు అల్లేసి ఇటు పక్క ఇలా పెట్టింది. మళ్ళీ రెండో వైపు అయితే క్రాస్ చేసి అటువైపు కూడా సేమ్ డిటోగా పాపడైతే తీసి అల్లుతుందండి. చూడండి, చాలా క్లారిటీగా తీశాను, మీరు కూడా నేర్చుకుంటారని.
చూసారు కదా ఎంత చక్కగా అల్లుతుందో. దీనికి పా పాపడి పిల్ల కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ పెళ్లి కూతురు వేసుకుంటే చాలా అందం వచ్చేస్తుంది. నేను అన్నాను కదండి నాకు పాపిడి లేకుండా బాగుంటుందని, అలా కూడా ఇలా నేను వేసుకున్నా బాగానే ఉంటుంది. ఎందుకంటే వెనక్కి అల్లుతుంది చూడండి, తను తల వెనక్కి దువ్వితే ఫేస్లో అందం వస్తుందండి. నుదుట ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఈ జడ ఇలా ట్రై చేస్తే మాత్రం చాలా అందంగా ఉంటుంది. కొంతమందికి నుదురు పెద్దగా ఉంటుంది, కొంతమందికి నుదురు చిన్నగా ఉంటుంది. అవన్నీ దేవుడిచ్చినవి అనుకోండి, ఏం చెప్పలేము. అలా అయినా సరే అందంగా ఉంటుంది. ఇలా కింద కల్లేసింది, రెండు కలిపి మళ్ళీ మధ్యలో క్లిప్పు పెట్టిందండి. అంటే టిక్ టిక్ క్లిప్పులు ఉంటాయి కదా, అవి పెట్టిందనమాట. చిన్న చిన్న బ్లాక్ క్లిప్పులు ఉంటాయి, అవి పెట్టింది. మేమైతే టిక్ టిక్ నొక్కుకోవడానికి అవుతుందని టిక్ టిక్ క్లిప్పులు అంటాము, మీరేమంటారో నాకు తెలీదు. ఇలా ఇటువైపు కూడా చివరికి అల్లేసి రెండు తీసి చిన్న బ్లాక్ క్లిప్పులు పెడుతుందండి. చూడండి క్లారిటీగా. పెళ్ళంటే సరదాగా సందడిగా ఉండడమే కదండి. చూడండి రెండు జడలు తీసి ఇక్కడైతే ఇగో చూపించాను కదా, ఆ టిక్ టిక్ క్లిప్పులు అయితే పెడుతుంది. లేకపోతే స్లైడ్ పిన్నులు పెట్టుకున్నా పర్వాలేదంట. అంటే ఆ వైలా ఉంటే కొద్దిగా గట్టిగా కాస్తాయన్నమాట టిక్ టిక్లు అయితే. అటు ఇటు రెండు వైపుల నుంచి ఆ క్లిప్పులు అయితే పెట్టేసింది, అంటే ఊడిపోకుండాను. అప్పుడు మళ్ళీ కింద మామూలుగా జడ వేసేసింది అనమాట. చాలా అందం వచ్చిందండి. జడ చూస్తూ ఈజీగా వేసేసుకోవచ్చు. అదే మనం బ్యూటీషియన్ దగ్గరికి వెళ్తే వెయ్యి రూపాయలకు తక్కువ ఉండదండి. అంటే ఆ క్లిప్పులు ఏవో ఊడిపోతున్నాయని చిన్న క్లిప్పు పెట్టేసింది అనమాట రెండోట్లకి. మనం క్లిప్పు కూడా పెట్టుకున్నా చాలా అందం వస్తుందండి. క్లిప్ పెట్టుకున్న మామూలు క్లిప్ పెట్టుకోవచ్చు, ఇలాంటి క్లిప్ కూడా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. ఇదిగో చివరికి వెళ్ళేసి రబ్బర్ పెట్టేసింది. చాలా అందంగా ఉంది ఫేసు. చూసారు కదా జడ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోద్దండి. ఇదిగోండి జడ పూర్తిగా ఫైనల్లీ. మేమేమో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ జడ అయితే వేసుకొని వీడియో పెట్టేశానండి. ఇది తినకేనండి ఎంగేజ్మెంటు. Thank you for.